జడ్పీ చైర్మన్ విపత్తి వేణుగోపాలరావు అధ్యక్షతన ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం ఉమ్మడి జిల్లాలోని సాగునీరు డ్రైనేజీ వ్యవస్థల ఆధునీకరణ డ్రైనేజీ బోర్డు పునరుద్ధరణకు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఏకగ్రీవంగా తీర్మానం చేసిన సమావేశం కూటమి ప్రభుత్వ పాలనలో ప్రజలందరూ సుభిక్షంగా ఉన్నారు సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు నేరుగా అందే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు చర్యలు తీసుకున్నారన్న టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ ప్రజలకు సంక్షేమ పథకాలు అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యం వైసీపీ నాయకులు కత్తులు కటార్లతో రప్పారప్పవలడం తగ్గించాలని ఎద్దేవా చేసిన జగ్గంపేట ఎమ్మెల్యే టీటీడీ పాలక మండలి సభ్యుడు జ్యోతుల చూస్తే ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం బుధవారం కాకినాడలోని జడ్పీ సమావేశ మందిరంలో జడ్పీ చైర్మన్ విప్పత్తి వేణుగోపాలరావు అధ్యక్షతన జరిగింది సమావేశంలో ఉమ్మడి జిల్లా ప్రజలు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలపై చర్చించారు ఉమ్మడి జిల్లాలోని సాగునీరు డ్రైనేజీ వ్యవస్థల డ్రైనేజీ బోర్డు పునరుద్ధరణకు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ సమావేశం ఏకగ్రీవంగా తీర్మానం చేసింది ఈ సమావేశంలో తొలుత రాజులు ఎంపీ కేత శ్రీనివాసరావు ఆకస్మిక మృతికి సంతాపం ప్రకటిస్తూ సమావేశం రెండు నిమిషాలు మౌనం పాటించారు అనంతరం తొలి అజెండాగా వ్యవసాయ శాఖ సమీక్ష చేపట్టగా రైతుల నుండి కొనుగోలు చేసిన ధాన్యానికి రెండున్నర నెలలుగా చెల్లింపులు పెండింగ్లో ఉన్నాయని రైతులు ఖరీఫ్ సాగుకు పెట్టుబడి లేక అల్లాడుతున్నారని ఎమ్మెల్సీ కుడిపూడి సూర్యనారాయణ అసంతృప్తి వ్యక్తం చేశారు రైతుల సమస్యలు పట్టని రాష్ట్ర ప్రభుత్వం అధికారుల తీరును నిరసిస్తూ వైకాపా ప్రజాప్రతినిధులందరూ కొద్దిసేపు సభ నుండి వాకౌట్ చేశారు అనంతరం మూడు జిల్లాల సివిల్ సప్లైస్ అధికారులు రైతుల నుండి కొనుగోలు చేసిన ధాన్యానికి కాకినాడ జిల్లాలో ఎనభై కోట్లు బీఆర్ఏ కోనసీమ జిల్లాలో నూట ఎనభై తొమ్మిది కోట్లు తూర్పుగోదావరి జిల్లాలో నూట ముప్పై కోట్లు చెల్లింపులు పెండింగ్ల వివరాలను సత్వర చెల్లింపుకు చేపట్టిన చర్యలను వివరించారు రైతులు ఖరీఫ్కు పెట్టుబడి లేక సతమతమవుతున్న వేళ నీటి పన్ను కడితేనే సిసిఆర్సి కార్డులు జారీ చేస్తామని ఒత్తిడి చేయడం సమంజసం కాదని సభ్యులు తెలిపారు ఇరిగేషన్ అధికారుల మధ్య సమన్వయం లేక రైతులు ఇబ్బందులు పడుతున్నారని దీనికి పరిష్కారంగా మెట్ట ప్రాంతంలో ప్రత్యేక ఇరిగేషన్ డివిజన్ ఏర్పాటు అవసరమని అన్నారు పరిశ్రమల కాలుష్యాలతో తుల్యభాగ నీరు విషతుల్యమవుతుందని అనుపర్తి ఎమ్మెల్యే నల్లిమిలి రామకృష్ణారెడ్డి ఎమ్మెల్సీ సోము వీర్రాసు ఆగ్రహం వ్యక్తం చేశారు ఉమ్మడి జిల్లాలోని సాగునీటి కాలువలు డ్రైన్ల ఆధునీకరణ డ్రైనేజీ బోర్డు అవసరమని పలువురు సభ్యులు ప్రస్తావించగా ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరదామని జడ్పీ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు ప్రతిపాదించిన తీర్మానాన్ని సర్వసభ్య సమావేశం ఏకగ్రీవంగా ఆమోదించారు ఒకే ఆధార్ నంబర్తో మూడు కరెంట్ మీటర్లు ఉండడం వల్ల కొంతమందికి తల్లికి వందనం మంజూరు కావడం లేదని పంచాయతీలకు రెండు వేల ఇరవై మూడు నుండి స్టాంప్ డ్యూటీ జమకాక జనరల్ ఫండ్ ఉండడం లేదని రైతులకు ధాన్యం సొమ్ము సత్వరం చెల్లించాలని గ్రామాల్లో పారిశుధ్య పరిరక్షణతో సీజనల్ వ్యాధులను నివారించాలని మండలాల్లో చేసిన వివిధ పనులకు చెల్లింపులు జరపాలని సభ్యులు కోరారు ఒకప్పుడు రాష్ట్రంలో అగ్రస్థానంలో నిలిచిన జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ ప్రస్తుతం మూడు వందల ఐదు కోట్ల ఆర్థిక భారంతో అన్ని జిల్లాల కంటే అట్టడుగున ఉందని రుణాల రికవరీలో ప్రతినిధులు అధికారులు సహకరించి బ్యాంకుకు పూర్వ వైభవం కల్పించాలని కోరారు సర్వసభ్య సమావేశంలో ఉమ్మడి జిల్లా ప్రజలు ఎదుర్కొంటున్నాం వివిధ సమస్యల పరిష్కారానికి ఫలవంతమైన చర్చ జరిగిందని ఇందుకు సభ్యులు అధికారులకు జడ్పీ చైర్మన్ వేణుగోపాలరావు ధన్యవాదాలు తెలియజేశారు ఈ సమావేశంలో కాకినాడ జిల్లా అసిస్టెంట్ కలెక్టర్ మనీష జడ్పీ సీఈఓ పీవీవీఎస్ లక్ష్మణ్ రావు వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు చర్చించుకోవటం ముఖ్యం మూడు జిల్లాల నుంచి కలెక్టర్లు వచ్చారు జాయింట్ కలెక్టర్ వచ్చారు కాబట్టి ఈ విషయం మీద ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే చర్చించి దాని మీద ఒక పరిష్కారం రాకపోతే అప్పుడు మీరు నిరసన తెలియజేయండి కానీ ఎలాగలగడం అనేది కరెక్ట్ కాదు

వాళ్ళకి వారంగా అని క్లారిఫై చేపించండి నేను నోట్ చేశాను మా స్టాబ్ నోట్ చేశారు ఇచ్చాను ఏజెండా అంటే ఒక పేపర్ ఇచ్చారు ఆ పేపర్లో ఇరవై ఆరు డిపార్ట్మెంట్ ఇలాగే చర్చించవలసింది కానీ నో మెటీరియల్ అవగాహన లేకుండా నేను ఛాన్సెఫ్ తాత్పంజులు జెడ్పీడీసీలో అక్కడ మాట్లాడుతున్న విషయం వేదిక మీద ఉన్న విషయం నేను అర్థం చేశాను ఎవరో ఒక అధికారొచ్చో ఒకటి ఒక అంశాన్ని పెడుతున్నారు దాన్ని కూడా తూతు మాత్రంగా నేరవేపిస్తున్నారు ఇప్పుడు కూడా హాఫ్ డే వెళ్ళిపోవాలి మనం భోజనం టైం ఏం పెట్టిన చైర్మన్ గారు ఇంత ఎజెండా ఇచ్చి హాఫ్ డేలో మీరు క్లోజ్ చేయలేదు నేను అనుకుంటే టూ డేస్ ఉండాలి మీటింగ్ అలా లేకపోతే మనం మీటింగ్ పెట్టద్దు ప్రతిదీ ఇంపార్టెంటే ఇక్కడ ఇంపార్టెంట్ అయినప్పుడు మనం హాఫ్ డేలో క్లోజ్ చేయాలి భోజనం టైం అయిపోతుంది అంటే ఈ సమావేశం కూడా మనం టూ అవర్స్ పెట్టద్దు అసలు గవర్నమెంట్కి సంబంధించినటువంటి పెద్దలు ఉంటారు వాళ్ళు సర్వశిక్ష అభియాన్ ఎక్కువ వస్తున్నారు దీన్ని ఎందుకు పీడిపెక్ అవుతున్నారు ఎందుకు జిల్లా పరిషత్ మన ఎడ్యుకేషన్ ఆప్షన్ ఎందుకు సీరియస్గా తీసుకోవడం లేదు పిక్ చేశాను అని ఒక ప్రొసీజర్ వాళ్ళు ఫాలో అవుతున్నారు అట్స్ నో డౌట్ ఇట్ ఈస్ వన్ ఆఫ్ ద టెక్నిక్ అప్రూవ్డ్ బై ద నేని కానీ దాని వల్లనే మనం గవర్నమెంట్ సిక్స్ హండ్రెడ్ ఆఫ్ ఎకరాస్ ఆఫ్ ల్యాండ్ని మనం వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది సో ఇది కంటిన్యూస్గా ఇవ్వడం పాసిబుల్ కాదు అని కలెక్టర్ నుంచి రిపోర్ట్ వచ్చి వాళ్ళని అలానే ఒక ఆల్టర్నేటివ్ మెజర్స్ ఫర్ ట్రీటింగ్ ద ల్యాండ్ బిఫోర్ ద రిలీజ్ వాటర్ టు ద గోదావరి అని చెప్పడం జరిగింది దాని మీద పొల్యూషన్ కంట్రోల్ బోర్డు

మన సిసిఎల్సి కార్డులు కూడా సకాలం అందజేస్తే ఈ సిసిఎల్ కార్డులు టార్గెట్ ఉంది ఆల్మోస్ట్ పదకొండు వేలు చిల్లర చేస్తాం మనం పదిహేను వేలు చేసినట్టున్నాము ఇంకా నలభై వేలు చేయాలి చేయిస్తాము అలాగే నీటిలో కూడా కట్టాలి దాంట్లో దేర్ ఇస్ నో సెకండ్ నెగోసియేషన్ అవసరం గవర్నమెంట్ నుంచి కూడా చాలా క్లియర్ గా చెప్పింది అంటే నీటిలో కట్టాలి బట్ ఈ రెండింటి రిలేషన్షిప్ లేదండి మీ మండలాలు అవుతుందేమో నేను ఒకసారి ఎంక్వైరీ చేసుకున్నాను ఆ రెండింటి రిలేషన్షిప్ లేదు అందరు కూడా చెప్తున్నాను

ఈరోజు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జిల్లా ప్రజాపరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించడం జరిగింది ఈ సమావేశానికి నాలుగు జిల్లాల నుంచి కూడా జిల్లా అధికారులు అలాగే గౌరవ కోనసీమ కలెక్టర్ గారు అలాగే గౌరవ తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారు అలాగే కాకినాడ కలెక్టర్ గారు ఈ సభకు హాజరయ్యి చాలా హుందాగా ఈ సభను నిర్వహించడం జరిగింది అలాగే ప్రజాప్రతినిధులు కూడా గౌరవ రాజ్యసభ సభ్యులు గారు గౌరవ ఎమ్మెల్సీ సభ్యులు గౌరవ ఎమ్మెల్యేలు అలాగే నా తోటి జడ్పీటీసీ సభ్యులు అందరూ కూడా వివిధ డిపార్ట్మెంట్లకు జిల్లా అధికారులు అందరూ కూడా హాజరవడం జరిగింది ముఖ్యంగా నీటిపారుదల శాఖ మీద వ్యవసాయం మీద ఎక్కువగా రివ్యూ చేయడం జరిగింది ఎందుకంటే ఇది ఖరీఫ్ సీజన్ కాబట్టి మన జిల్లాలన్నీ కూడా వ్యవసాయాధారక జిల్లాలు కాబట్టి అదేవిధంగా నీటిపారుదల పాలదల కూడా ఎంతో ప్రాధాన్యత ఉంది కాబట్టి రాబోయే రోజులు మనకు వరద రోజులు కాబట్టి దాని మీద ప్రత్యేక దృష్టి సారించి డిస్కస్ చేయడం జరిగింది అంతా కూడా ఒక మంచి ఫ్రెండ్లీ సిచ్యుయేషన్లో సమణం జరుపుకోవడం జరిగిందనేసి మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాను